అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్తే, welcome to rtv. నేను సచిన్. ఆంధ్రప్రదేశ్లో ఎండలు మండిపోతున్నాయి. అవును, సెగలు కక్కుతున్నాయని చెప్పుకోవాలి. దానికి ఏమాత్రం తగ్గదన్నట్టుగా రాజకీయాలు కూడా అటువంటి సెగని కక్కుతున్నాయి. దీంతో పాటు దీనికి తగినట్టుగా అసంతృప్తుల సెగ కూడా తోడవడంతో వాటిని ఎలా తట్టుకోవాలో రాజకీయ పార్టీలకి తలనొప్పిగా మారిందని చెప్పుకోవాలి. ముందుగా వాటి విషయంలో చాలా ఆచితూచి వ్యవహరిస్తున్నాయి. ఇంతటి పరిణామాలు జరుగుతున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎటువంటి కీలక మలుపు తిరిగే అవకాశం ఉంది, ఎటువంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దేశ రాజకీయాల నుంచి, రాష్ట్ర రాజకీయాల నుంచి మొదలుపెట్టి అంతర్జాతీయ రాజకీయాల వరకు కూడా తనదైన శైలిలో విశ్లేషించే ప్రముఖ విశ్లేషకులు ప్రొఫెసర్ నాగేశ్వర్ మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాగేశ్వర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
నాగేశ్వర్ గారు, టికెట్ల వ్యవహారం మొదలైన తర్వాత ముఖ్యంగా పొత్తులో భాగంగా రఘురామకృష్ణరాజుకి టికెట్ దాదాపుగా రావచ్చు అనే పేరు వినిపించింది. ముఖ్యంగా ఫస్ట్ లిస్ట్ లోనే ఉంటుందేమో అనుకున్న మాట వినిపించిన పరిస్థితి, కానీ ఎక్కడ కూడా ఆయనకి టికెట్ దక్కని పరిస్థితి. మీరు ఎలా చూస్తారండి?
అంటే ఇప్పుడు ఆయన నేను చూసేది ఏముండదు, ఆయన చూడాలి కదా. ఇప్పుడు టికెట్ రానైనా ఏం చెప్పేది ముఖ్యం తప్ప నేను చెప్పేది ముఖ్యం కాదు. ఆయన ఏం చెప్తున్నాడు, భారతీయ జనతా పార్టీ పైన జగన్మోహన్ రెడ్డి ఇన్ఫ్లుయెన్స్ చేసి సోము వీర్రాజు ద్వారా నాకు టికెట్ ఇప్పించలేదు అని చెప్తున్నాడు. అంటే bjp టీడీపీతో పొత్తులో ఉందా, వైసీపీతో పొత్తులో ఉందా అనేది ఇప్పుడు ప్రశ్న. వైసీపీకి వ్యతిరేకంగా పోరాడుతున్నామని ఒకవైపు bjp చెప్తుంటే, మరోవైపు రఘురామకృష్ణరాజు ఏమంటున్నారంటే జగన్ ప్రభావంతో, అది కూడా సోము వీర్రాజు ద్వారా వైసీపీ నాకు టికెట్ రాకుండా చేసింది అని ఆయన ఆరోపణ. అది ఎంత నిజమా అనేది తర్వాత సంగతి, ఆయన ఆరోపణ అది. సో భారతీయ జనతా పార్టీ కన్విన్సింగ్గా ఎందుకు ఇవ్వలేదు అనేది bjp టీడీపీ చెప్పలేకపోతుంది. ఎందుకంటే ఈ కూటమి జగన్ను ఓడించడమే తమ లక్ష్యము, జగన్ సంగతి తేలుస్తాం అని కూటమి కట్టారు. రఘురామకృష్ణరాజు జగన్కు వ్యతిరేకంగా చాలా కాలంగా ఆయన ఒక పెద్ద క్యాంపెయిన్ నడుపుతున్నాడు, వైసీపీలో రిబెల్ ఎంపీగా ఉండి. అందువల్ల జగన్ వ్యతిరేక వాయిస్గా ఉన్న వ్యక్తి, జగన్ వ్యతిరేక పోరాటం కన మాటల ద్వారానైనా చేస్తున్న వ్యక్తికి సహజంగానే టికెట్ ఇవ్వాలి. సో ఎందుకంటే వీరి లక్ష్యం ఆయన లక్ష్యం ఒకటే కనుక. సో ఆయన చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్లతో పాటు వేదిక పంచుకుంటాడు. ఆయనకు ఆయనే ప్రకటించుకున్నాడు కూడా నరసాపురంలో నేనే క్యాండిడేట్ అని. కానీ టికెట్ రాలేదు. టికెట్ ఎందుకు రాలేదు అంటే bjp చెప్పే కారణమేమో చాలా విచిత్రంగా ఉంది. bjp ఏమంటుందంటే మాకు మా పార్టీ సభ్యుడు కాదు కదా, మాకేం సంబంధం అంటున్నారు.
పార్టీ సభ్యుడు కాకపోయినందుకు టికెట్ ఇవ్వకపోవడం అనే సమస్య లేదు. ఎందుకంటే చాలామందిని పార్టీలో చేర్చుకొని సమయానికి చేర్చుకొని టికెట్లు ఇచ్చారు. ఇప్పుడు తెలంగాణలో బీబీ పాటిల్, నగేష్, సీతారాం నాయక్, భరత్, ఇది చాలా పెద్ద లిస్టు. bjp వాళ్ళ సమయానికి చేర్చుకున్న మాధవిలత, సో ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో వరప్రసాద్, ఇలా సమయానికి పార్టీలో చేర్చుకొని బోలెడు మందికి టికెట్లు ఇచ్చారు.
మాధవీలత.
గతంలో ఇచ్చారు, ఇప్పుడు ఇస్తున్నారు. అలాంటప్పుడు ఒక్క రఘురామకృష్ణరాజుకు మాత్రమే కండిషన్స్ అప్లై అని ఎందుకు అంటున్నారు? అంటే ఆయన పార్టీ వాడు కాదు కదా అని ఎందుకు చర్చ మొదలు పెడుతున్నారు? అది ఇది మొదటి ప్రశ్న. అందువల్ల bjp చెప్పే ఆర్గ్యుమెంటు అది కన్విన్సింగ్గా లేదు. ఎందుకు ఇవ్వలేదు? పోనీ రఘురామకృష్ణరాజు గెలవలేడు, ఆయనకు విన్నబిలిటీ లేదు, అందుకే ఇవ్వలేదు అంటే ఎనీబడి can accept. కానీ ఆయన మా పార్టీ వాడు కాదు కనుక ఇవ్వడం లేదు అనేది it doesn't stand scrutiny. ఇక రెండవ క్వశ్చన్ ఏమొస్తుందంటే, పోనీ bjp ఇవ్వలేదు, bjp పైన అంటే జగన్ ప్రభావం ఉంది అనుకుందాం, ఆర్గ్యుమెంట్ సేక్ అయినా అనుకుందాం. అలాంటప్పుడు మరి తెలుగుదేశం ఎందుకు ఎందుకు bjp కి ఆ టికెట్ ఇచ్చింది? bjp కి నరసాపురం టికెట్ను కేటాయించే సమయంలో tdp bjp జనసేనల మధ్య రఘురామకృష్ణరాజు ప్రస్తావన రాలేదా? చర్చ జరగలేదా? మరి రఘురామరాజు కృష్ణరాజు అనే అతను ఉన్నాడు, అతను కంపల్సరీగా టికెట్ ఇవ్వాలి, మీ పార్టీ తరఫున ఆయనకి ఇస్తానంటే ఈ టికెట్ మీకు, ఈ సీటు మీకు కేటాయిస్తాం, లేదంటే మీరు ఇంకో సీట్ చూసుకోండి, మా టీడీపీ తరఫునైనా రఘురామకృష్ణరాజు పోటీలో ఉంటాడు అని చెప్పచ్చు కదా. ఎందుకు చెప్పలేదు టీడీపీ అయినా? అంటే మరి చంద్రబాబు నాయుడు పైన కూడా జగన్ ప్రభావం ఉందా? అంటే చంద్రబాబు నాయుడును కూడా జగనే శాసిస్తున్నాడా? అంటే ఇప్పుడు టీడీపీ జన bjp లో ఏ స్థానము ఏ పార్టీకి దక్కాలి, ఏ పార్టీ ఏ స్థానంలో ఎవరు పోటీ చేయాలి, అంతా జగన్ మాయేనా? అంటే tdp bjp జనసేన కూటమి కూడా జగన్ మాయలోనే ఉండిపోయిందా? ఇలాంటి క్వశ్చన్స్ అనేది సీరియస్గా రైజ్ అవుతున్నాయి. దానికి తోడు రఘురామకృష్ణరాజుకి ఇవ్వకపోవడం పైన bjp టీడీపీల మధ్యన అనుమానాలు మొదలయ్యాయి. ఇప్పుడు తాజాగా రఘురామకృష్ణరాజు నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తాను అంటూ టీడీపీపై కూడా ఆయన విమర్శలు మొదలుపెట్టాడు. మొదట్లో ఆయన వైసీపీ జగన్ ప్రభావము bjp అని ప్రస్తావించారు. ఇప్పుడు తాజాగా ఆయన టీడీపీపై కూడా ఆయన విమర్శలు మొదలుపెట్టారు. సో అందువల్ల రఘురామకృష్ణరాజు ఎపిసోడ్ అనేది అది బాహుబలి సినిమాలో కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు అన్నట్లు అయిపోయింది. రఘురామకృష్ణరాజుకి ఎందుకు సీట్ ఇవ్వలేదు అన్నది.